Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు నేను ఎగ్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. సో ఎగ్ రెసిపీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు అండ్ దాన్ని చాలా రకాల పేర్లతో కూడా పిలుస్తూ ఉంటాము. సో ఈ సింపుల్ రెసిపీని బ్యాచిలర్స్ ఎవరైనా కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. ముందుగా ఒక three tablespoons oil add చేశాను. అందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు చిన్నగా తరిగిన పచ్చిమిర్చిని అండ్ ఒక కప్పు ఆనియన్స్ని యాడ్ చేశానండి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. సో కారం ఇంకా ఎక్కువ కావాలంటే ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. టూ ఎగ్స్కి నేను ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. సో ఫోర్ ఎగ్స్ అయితే ఒక టూ గ్లాసెస్ వాటర్ పడుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే వేసుకోవాలి ఇప్పుడే. అండ్ ఇప్పుడు వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు అందులో ఎగ్స్ని వేసేసుకోవాలి. సో టూ ఎగ్స్ని నేను ఇందులో వేసేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. సో ఈజీగా అయిపోతుంది అండ్ మనకి రైస్, చపాతీ, రోటీలో కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. సో బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా చేస్తూ ఉంటారండి, అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. సో కావాలంటే కొంచెం గరం మసాలా పౌడర్ని పైన వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకోండి, ఇంకా టేస్ట్ ఉంటుంది. సో ఎప్పుడైనా త్వరగా కుక్ చేయాలి ఏదైనా కర్రీ అంటే ఈ రెసిపీని ట్రై చేయండి. క్విక్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Please keep supporting our channel.